ఎన్నిసార్లు సూర్యుడు చంద్రుడు వలలేసినా కానీ ఏపిచ్చినా కానీ కొడుకునే కొడుకే వచ్చిండు కానీ తల్లి రాలే.
ఉమ్,
అయితే నువ్వు ఎవరు, మీ తండ్రి ఎక్కడా, మీ తండ్రి మీ తల్లి ఎక్కడా అని ఈ గడ్డకేసిన బాలుని అడుగుతాడట సూర్యుడు చంద్రుడు.
ఉమ్,
అయితే చంద్రుడు మా చిన్న ఆయన, సూర్యుడు మా నాయన.
ఉమ్,
అంటే గట్లల్లకి వెళ్ళిపోంగా ఈ జాలవరి గన్న గట్లల్లకి వెళ్ళిపోంగా ఈ సూర్యుడు ముట్టుకున్నాడట ఆమె.
ఉమ్.
ముట్టుకుంటే గట్లలోనే గర్భిణి అయిందట.
అబ్బా.
ఆ గర్భిణితోటే జా సముద్రానికి పోతుంది నీళ్ళకు.
ఆ,
పోయే వరకు ఏమున్నది, ఆ సముద్రంలోకి దిగే వరకు ఉసుకల్లోకి వెళ్ళిపోగానే ఈ కుసుమయ్య పుట్టిండట.
ఉమ్,
పుచ్చే వరకు ఇక ఈ బా ఈ బాలుని వీళ్ళు మీ తండ్రి ఎక్కడ, మీ తల్లి ఎక్కడ అని అడిగితే మా తల్లి జాలవారి గానే, మా చిన్నాయన చంద్రుడు, మా తండ్రి సూర్యుడు అని చెప్తే అప్పుడు సూర్యుడు చంద్రుడు తన ఈ బాలుని తీసుకొని పోయి ఇంట్లో నడుపుకుంటానులట.
ఉమ్.
వాళ్ళు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నా.
అబ్బా, ఇంత పెద్ద అర్థం ఉందా దీనికి? అరే.